ఆ సక్సెస్ ఈవెంట్లో నించొని మాట్లాడుతున్నా అంటే నేను ఎన్నో రోజుల నుంచి ఈ పిచ్ ఈ ఈ ఇమేజ్ నేను ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా. అండ్ ఫైనలీ ఇప్పుడు అది రియల్ అవుతుందంటే సచ్ ఎ గ్రేట్ ఫీలింగ్. నిన్ననే మేము ఆ, ఆంధ్ర టూర్ నుంచి వచ్చినాము. అండ్ అక్కడ అసలు ఆడియన్స్ నుంచి ఎనర్జీ అంటే ఒక యాక్టర్ అయితే ఇంత అదృష్టం ఉంటుందా, అంటే ఇంత ప్రేమిస్తారా? నిన్న ఎస్పెషలీ జగ్గంపేట థియేటర్లో మేము ఎంటర్ అవుతుంటే ఏదో స్టార్స్ ఎంటర్ అవుతున్న ఫీలింగ్ ఇచ్చారు అసలు. అంటే ఒక మంచి సినిమా చేసిన తర్వాత, ఒక మంచి సినిమా చూసిన తర్వాత ఒక ఫేస్లో ఒక గ్లో వస్తుంది. అది నాకు ప్రతి దగ్గర మేము వెళ్ళాం, ఒక టెన్ టు ఫిఫ్టీన్ థియేటర్స్కి వెళ్ళాం. అండ్ ప్రతి దగ్గర ఆడియన్స్ అంటే మమ్మల్ని ప్రేమతో చూడడం, ఒక మంచి సినిమా చేసినాం మేము అన్న అన్న ఆ ఫేస్ చూసినప్పుడల్లా చాలా హ్యాపీ ఉండే. అండ్ అసలు ఆడియన్స్ ఆడియన్స్ అంటే నేను first day obviously first day obviously bookings కానీ అవి కానీ స్లోనే ఉంటాయని మాకు తెలుసు. కానీ సెకండ్ డే, థర్డ్ డే అంటే వర్డ్ ఆఫ్ మౌత్, వంశీ అన్నట్టు mouth to mouth talk, Vamsi అన్నట్టు అసలు అంటే it's very surprising that theatres అన్ని హౌస్ఫుల్స్ అవుతున్నాయి. అంటే మంచి సినిమా చేస్తే ఇంత ఇంత మంచి ఉంటుంది రెస్పాన్స్, జనాలు అందరూ కలిసి వాళ్ళే స్ప్రెడ్ చేయడం. ఇలాంటి సినిమాలో నేను పార్ట్ ఉండడం చాలా చాలా సంతోషంగా ఉన్నా. I'm so happy. And first I want to thank Raj sir. Raj sir వల్లనే ఇదంతా, uh, అంటే it's it all started there. Raj sir నన్ను కనిపెట్టిండు and and Raj sir and Samantha ma'am నన్ను కాస్ట్ చేసినందుకు I'm so happy. Raj sir Raj sir ఎంత జీనియస్ ఫిలిం మేకర్ అంటే మేము ఆ, మేము యాక్చువల్లీ సెట్ మీద చాలా ఫన్గా చాలా జాలీగా చేసేసినాం షూట్ అంతా. అండ్ మాకు ఏమైనా కొన్ని డౌట్స్ ఉన్నా కూడా మేము మా అందరి భరోసా ఏంటంటే అదే రాజ్ సార్ ఉండు కదా చూసుకుంటారులే, ఏం తప్పులు చేసినా రాజ్ సార్ ఉండు, అది ఆ ధైర్యంతో పనిచేసినాం మేమైతే. అంటే he's such a genius film maker. And what is so inspiring is that he's very grounded. అంటే మా అలాంటి అంత పెద్ద జీనియస్ ఫిల్మ్ మేకర్ ఆయన మా అందరితో కలిసిపోయి ఫ్రెండ్ లాగా ప్రమోషన్స్ అప్పుడు కానీ అప్పుడు కానీ. So thank you so much Raj sir for everything. And I want to thank all the I want thank Praveen అన్న అండ్ వసంత్ గారు. అసలు అంటే నేను ఆల్రెడీ చెప్పినాను ప్రీ రిలీజ్లో కూడా, ఒక యాక్టర్కి ఒక యాక్టర్కి వీళ్ళ వీళ్ళతో పనిచేస్తుంటే ఎంత జాయ్ ఉంటుందంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మేమందరం కలిసి తీసిన సినిమా, అందుకే చాలా ఈ సినిమా అంటే చాలా చాలా very close to my heart, because మేమందరం చెక్కుకున్న ఒక శిల్పంలా ఉంటుంది ఈ cinema. So it's very very happy to work with you. మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఛాన్స్, కానీ నేను మాత్రం వీళ్ళతోనే ఎంజాయ్ చేయడం it's it's an amazing process. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన.
And I want to thank the direction team. అందరూ స్పెషల్గా పేర్లు యాక్చువల్లీ యాక్చువల్లీ నేను కూడా రాసుకున్నా. ఆ, పవన్ గారు పవన్ గారు is the backbone. Pawan గారు అసలు you're the you're the best అండి. అసలు మీతో పనిచేయడం అంటే ఎంత ఈజీ, is very smooth. అంటే నేను పనిచేసిన కో డైరెక్టర్స్లో అందరిలో మీరే బెస్ట్. బట్ యా, పవన్ గారు, Seenu, Chaitanya, Shakira and Surya and everyone, అందరికి ఏమైనా మర్చిపోయి ఉంటే సారీ. అభి అభిరామ్, ఆ, మా పాలు నీళ్ళ పాట రాసిన అభిరామ్, thank you so much Abhi. ఆ, అది సింపుల్గా ఒక రోజు రాసేసిండు, అది ఇప్పుడు మొత్తం all over social media. And I want to thank I want thank all my all my Insta ఇక్కడ నేను కలిసిన యాక్చువల్లీ ఇక్కడ చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో ఎప్పటి నుంచో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫాలో అవుతున్నా అని చెప్పి చాలామంది కలిసిర్రు. వాళ్ళందరికీ thank you so much. అంటే నేను నేను ఏం చేసినా ఫస్ట్ నుంచి వాళ్ళ సపోర్ట్ అయితే ఎప్పుడు ఉంది. ఆ, నేను ఒక చిన్న ఇన్స్టాగ్రామ్ వీడియో చేసిన, యూట్యూబ్లో చేసిన, ఓటీటీలో ఏమైనా చేసిన, every time they were always there. అంటే వాళ్ళు అంటే నేను చి- నేను యాక్టర్ అవ్వ అయితా అని ఒక పుష్ ఇచ్చింది మాత్రం వాళ్ళే. ఫస్ట్ నుంచి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And and my mom and dad are also here. ఇక్కడే ఉన్నారు వాళ్ళు. ఫస్ట్ టైం ఒక ఈవెంట్కి వస్తారు వాళ్ళు. <laughs> Daddy, I want say that నే అంటే మా డాడీ పెద్ద ఫిలాసఫీ ఏం చెప్పడు నాకు, అంటే ఇట్లుండాలి అట్లుండాలి ఎప్పుడు ఏం చెప్పడు. ఆయన జస్ట్ ఆయన లైఫ్ బతుకుతుండు. ఆ లైఫ్ నుంచే నేను చాలా నేర్చుకున్నా. అండ్ నేను ఈ పొజిషన్లో ఇక్కడ ఉండి and the kind of human being I'm అదంటే is just because of my dad and his grounded nature. Is very ground to earth. ఎంత ఎంత ఎదిగినా అణిగిమణిగి ఉండాలి అని చ- అది నేర్చుకున్నా మా డాడీ దగ్గర. And my mom my mom she is my biggest cheerleader. Thank you mummy for everything. నేను ఏం చేసినా మీకోసమే. అండ్ అండ్ ఎవరైనా మర్చిపోయింటే I'm sorry, but మా యాక్టర్స్ <laughs> మా యాక్టర్స్ అసలు వీళ్ళు అంటే నేను ఒక సినిమా సెట్లో ఒకరిని కలిసి అసలు what an year guys, one year ఎంత ఎంజాయ్ చేసినాం అసలు ఒక ఫ్యామిలీని. ఇప్పుడు now that it's it's almost అంటే మనం కలుస్తాము, బట్ బట్ అసలు అంటే మళ్ళీ ఇలాంటి ఎక్స్పీరియన్స్, ఇలాంటి యాక్టర్స్ మళ్ళీ కలుస్తారో లేదో నాకు తెలీదు. But I had amazing memories. ఇప్పుడు ఇన్ని రోజులు అయితే మనకి మాత ఉండే, బట్ ఇప్పటి నుంచి మన life <laughs> she's she's always there. But I want to see, I'm so excited to see మన జర్నీస్ ఎక్కడికి వెళ్తాయో. We started all all together and అసలు I'm so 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 excited for all of you and I'm I'm so happy that I got to work with you. And finally Samantha ma'am, అసలు అంటే నాకు ఒక మిలియన్ థింగ్స్ ఉన్నాయి మ్యామ్ గురించి చెప్పాలని, బట్ నాకు అసలు అంటే ఒక నేను ఫార్మ్ చేయలేకపోతున్నా. అంటే thank you is such a small word. అంటే నేను అంటే we all know that మనం చేస్తున్నాం, పని చేస్తున్నాం, అంటే ఎప్పటి నుంచో ఇన్స్టాగ్రామ్ చేస్తున్నాము, అది చేస్తున్నాము, యూట్యూబ్ చేస్తున్నాము, బట్ that ఆ వన్ ఆపర్చునిటీ కావాలి. అంటే నీ లోపల ఉన్న సత్తా ప్రూవ్ చేసుకుని ఒక్క ఆపర్చునిటీ కావాలి. ఆ ఆపర్చునిటీ మ్యామ్ నాకు ఇచ్చింది. అండ్ అండ్ మ్యామ్ అంటే మీరు ఈ ఎంపైర్ బిల్డ్ చేసుకున్నారు, మీ అండ్ అండ్ ఇంతమంది ప్రేమ పొందారు. And we are so fortunate that Shubham లాంటి ఒక సినిమా మీరు తీసి వాళ్ళ ప్రేమ అంతా మాకు కూడా, మేము కూడా రిసీవ్ చేసుకోవడం it's such an honour. And ma'am, మీరు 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 మొన్న అడిగిర్రు నన్ను నీకు వచ్చిన బిగ్గెస్ట్ కాంప్లిమెంట్ ఏదని. మీరు ఫస్ట్ టైం నాకు వర్క్షాప్లో కాంప్లిమెంట్ ఇచ్చారు. అంటే ఫస్ట్ టైం నేను మేము చిన్న వర్క్షాప్ చేసినప్పుడు ఏయ్ స్టార్ రా నువ్వు అన్నది. అసలు ఆ కాంప్లిమెంట్ ఏది బీట్ చేయలే ఇప్పటిదాకా, ఎవరు నాకు చెప్పలే. అంటే the kind of push she gave me, అంటే నేను ఒక ఎక్స్ట్రా ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీతో పనిచేసిన. And there so many things, అంటే అంటే చాలా లెవెల్స్లో I feel like my life changed because of Samantha ma'am. And it's so so happy to be part of Shubham. And నేను ఎన్ని సినిమాలు చేసినా chapters Shubham and Samantha ma'am will always be very very special. And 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 I also want to and yeah thank you ma'am, thank you so much. And and also I want thank నా ఫస్ట్ సినిమా డైరెక్టర్ మెయిల్ సినిమా. ఆ మెయిల్ సినిమా వల్లనే మ్యామ్ నన్ను చూసింది. నేను ఒక టీజర్లో కూడా ఉంటుంది బీకామ్ కంప్యూటర్స్ అని ఒక అమాయకమైన ఫేస్ వేసుకొని చెప్తా, మ్యామ్ ఆ ఎక్స్ప్రెషన్ చూసి నిన్ను సెలెక్ట్ చేసినారు అంటారు. But yeah I want thank స్వప్నక్క and Uday అన్న ఆ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ యా అందరికీ అందరు I want thank I want thank all the audience అందరు. ఇంకా సినిమా థియేటర్స్లోనే ఉంది. నేను డెఫినెట్గా చెప్తున్నా, థియేటర్స్కి మీరు రండి. థియేటర్స్కి వస్తే మాత్రం మీరు టూ అవర్స్ నాన్ స్టాప్ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు, అది మా ప్రామిస్. అండ్ అంటే మేము థియేటర్లో మేము చూసిన ఒక్కళ్ళు కూడా బ్యాడ్ రివ్యూ రాలేదు. అంటే it's it's చాలా రేర్, చాలా యునానిమస్గా అంత అంత పాజిటివ్ రివ్యూ రావడం I'm so happy. Sorry sorry నాకు తెలుసు మీరు మ్యామ్ కోసం వెయిట్ చేస్తారు, but this is I feel like this is my moment. <laughs> I feel like this is <laughs> I feel like I I thank I thank everyone who is part of this. I thank the universe. I thank I thank thank you Shubham, thank you.